అందరికీ నమస్కారం అండి. భక్తివాణి యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు శనివారం రోజు మకర రాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, మీ వ్యక్తిత్వము, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఇలా అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష్య విశ్లేషణ ఈ వీడియోలో మీకు మేము అందిస్తున్నాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లు ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు పెరు పెరుగుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ఉద్యోగపరంగా మకర రాశి వారికి కొత్త కొత్త బాధ్యతలు వస్తాయి. మీ కష్టపడి పనిచేసే తత్వం ఉన్నతాధికారులను దృష్టికి ఆకర్షిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. అయితే భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్త అవసరం. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా స్థిరమైన రోజు పొదుపు అలవాట్లకు మీకు మేలు చేస్తాయి. పాత బాకీలు తీరే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు పెరుగుతాయి. మకర రాశి వారు శ్రమజీవులు, క్రమశిక్షణ గలవారు. ఈరోజు మీ సహనం, శ్రద్ధ పరీక్షించబడుతుంది. మీరు చూపించే పట్టుదల ఇతరులకు ప్రేరణ అవుతుంది. మీ నిజాయితీతో కూడిన స్వభావం ప్రశంసలు అందిస్తుంది. ఇంకా కుటుంబ విషయానికి వస్తే ఈరోజు కుటుంబంలో కొన్ని విషయాలపై చర్చలు జరగవచ్చు. కానీ మీరు చూపించే సహనం గృహంలో శాంతి తీసుకొస్తుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. ఇక ప్రేమ, దాంపత్య జీవితం విషయానికి వస్తే ప్రేమికులకి ఈరోజు కొత్త అవకాశాలు వస్తాయి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తిన అవగాహనతో పరిష్కరించగలుగుతారు. భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కష్టపడి చదివిన ఫలితం ఈరోజు కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఉన్నత విద్య కోసం చేసిన ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. గురువుల ఆశీర్వాదం పొందుతారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం సగటు స్థాయిలో ఉంటుంది. అలసట, ఒత్తిడి ఎక్కువ అవ్వచ్చు. క్రమమైన ఆహారం, విశ్రాంతి అవసరం. వెన్ను, మోకాళ్ళ నొప్పులు జాగ్రత్తగా చూసుకోవాలి. యోగా, ధ్యానం చేయడం మీకు శ్రేయస్కరం. ఈరోజు ప్రయాణాల విషయానికి వస్తే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణం విజయం తెస్తుంది. కుటుంబంతో చేసిన పర్యటన సంతోషాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక యాత్ర చేసేవారికి అవకాశం కూడా ఈరోజు గోచరిస్తుంది. మకర రాశి వారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువ ఆకర్షితులు అవుతారు. ఈరోజు విష్ణువు లేదా శని దేవుని ఆరాధన చేయడం మంచిది. జపం, పూజల ద్వారా మానసిక శాంతి పొందుతారు. ఈరోజు శనిగ్రహ శాంతి కోసం నవ్వు నల్ల నువ్వులు దానం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా శ్రేయస్సు కలుగుతుంది. ఇదే ఈరోజు మకర రాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా భక్తివాణి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభశక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం.